నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఈ విమానంలో నుంచి ప్రయాణించే వారికి అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి కొత్త రూల్ అమల్లోకి రానుందని చెప్పేసి ఆ యొక్క విమానయాన కంపెనీ ప్రకటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ నుంచి అనేక విమానయాన కంపెనీలు ఉన్నాయి. కానీ కొంతమంది మనం చూసుకుంటే ఎమిరేట్స్ విమానంలో అయితే ప్రయాణిస్తూ ఉంటారు. గల్ఫ్ దేశాలైన సౌదీ కానీ, ఖతార్ కానీ, యుఏఈ కానీ, బెహ్రన్ కానీ, లేకపోతే కువైట్ కావచ్చు, ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో ఒమన్ కావచ్చు, ఎమిరేట్స్ విమానంలో కూడా ప్రయాణిస్తూ ఉంటారు. విమానంలో భద్రతా చర్యలలో భాగంగా ఎమిరేట్స్ విమానంలో పవర్ బ్యాంకుల వాడకాన్ని పరిమితం చేస్తూ అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త విధానాన్ని తీసుకువస్తూ ఉన్నట్లు ఎమిరేట్స్ ప్రకటించింది. అలాగే విమానయాన పరిశ్రమలో లిథియం బ్యాటరీ సంబంధిత సంఘటనలు పెరగడంతో సమగ్ర భద్రతా సమీక్ష తర్వాత ఈ నిర్ణయం తీసుకోబడింది. అలాగే అప్డేట్ చేయబడిన కొత్త రూల్స్ ప్రకారం ప్రయాణికులు వంద వాట్ల కంటే తక్కువ సామర్థ్యం గల ఒక పవర్ బ్యాంకును తీసుకువెళ్ళొచ్చు. కానీ విమాన సమయంలో ఆ యొక్క పరికరాలను ఛార్జ్ చేయడానికి లేదా విమానం యొక్క విద్యుత్ సరఫరా నుంచి రీఛార్జ్ చేయడానికి దీనిని ఉపయోగించలేరని చెప్పేసి పవర్ బ్యాంకు సామర్థ్యాన్ని స్పష్టంగా లేబుల్ చేయాలి మరియు దానిని సీటు జేబులో లేదా సీటు కింద ఉన్న బ్యాగులో మాత్రమే నిల్వ చేయాలని చెప్పేసి, ఓవర్ హెడ్ లాకర్లలో నిల్వ చేయకూడదని చెప్పేసి, అలాగే చెక్కుడు బ్యాగేజీలో పవర్ బ్యాంకులను ఉంచడం పైన నిషేధం మారదని చెప్పేసి ఎమిరేట్స్ అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎమిరేట్స్ విమానంలో ప్రయాణించేవారు పవర్ బ్యాంకులు తీసుకుపోకపోవడమే మంచిది. అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత వంద వోల్ట్స్ కన్నా ఎక్కువగా ఉంటే కానీ ఒక పవర్ బ్యాంకును తీసుకుపోనీరు. కాబట్టి కువైట్ మరియు అలాగే గల్ఫ్ దేశాల నుంచి ఎమిరేట్స్ విమానంలో ప్రయాణించే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.